ఇందులో శంకరుల యొక్క దేహం మీద స్పృహ లేని లక్షణాన్ని చూడండి ఎలా ఉన్నదో. ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి బయలుదేరుతూ గోకర్ణాది క్షేత్రములు వెళ్ళారు. గోకర్ణంలో మహాబలేశ్వరుడు మొదలైన క్షేత్రములు వెళుతూ అక్కడి నుంచి వస్తూ ఉండగా ఒక అద్భుతమైన క్షేత్రం ఇది కర్ణాటకలో కనిపిస్తుంది. ఇది హరిహరమూర్తి శంకరనారాయణ మందిరమును ఉన్నదండి. అక్కడికి వెళ్ళి ఒకే మూర్తిలో siva విష్ణువు ఉంటారు. వారిపై శంకరులు స్తోత్రించారు. ఆయన ఏం స్తోత్రించాడో కానీ ఇక్కడ మహానుభావుడు విద్యారణ్యులు వారు మాత్రం గొప్ప స్తోత్రం రచించారు. శంకరులు ఇలా స్తోత్రించారని విద్యారణ్యులు రచించారు. చిత్రం ఏంటంటే విష్ణువుకో శ్లోకం sivuడికో శ్లోకం ఉండదు. ఒకే శ్లోకం ఒక అర్థంలో విష్ణువుని తెలియజేస్తుంది, దాన్నే మరొక అర్థంలో sivuడిని తెలియజేస్తుంది. అంత అద్భుతమైన శ్లోకం ఇది. శంకర కృత నరనారాయణ హరిహర స్తుతి లేదా శంకరనారాయణ స్తుతి. ఈ విధంగా చేస్తూ క్రమంగా మహానుభావుడు మరొక క్షేత్రానికి విచ్చేశాడు. అది మునిప్రవీరో ముదితాత్మకామో మూకాంబికాయ సదనం ప్రతస్థే. ఆ వచ్చిన క్షేత్రము మూకాంబిక అనే క్షేత్రానికి చేరుకున్నాడు ఆయన. ఈ విధంగా మూకాంబిక చేరుకుని క్రమంగా మూకాంబికని ఇక్కడ ఆయన చతుషష్ట్యుపచార మానసిక పూజా స్తోత్రం రచించారు ఇక్కడ అన్నారు. ఇక్కడ మొత్తం శ్రీచక్ర విద్యా రహస్యములన్నీ ఇక్కడ స్తుతించాడు. అంటే ఆయన శ్రీ విద్య యొక్క పూర్ణ లక్షణం ఇక్కడ తెలుస్తుంది ఆయన చేసిన స్తుతిలో. ఇక్కడ మహానుభావుడు విద్యారణ్యులు వారు రచించిన శ్లోకాలు చదివినా ఎన్ని శ్రీ విద్యా రహస్యాల శ్లోకంలో పెట్టారు. అందుకు ఒక్క శంకర విజయం చదువుతుంటే అర్ధసహితం తెలుసుకుంటే కనీసం సంవత్సరం పడుతుందండి వ్యాఖ్యానాత్మకంగా తెలుసుకుంటే. అత్యద్భుతమైన స్తుతిని ఇక్కడ విద్యారణ్యులు రచించారు. ఎందుకంటే విద్యారణ్యులు కూడా శ్రీ విద్యలో చాలా గొప్పవారు. ఈ విధంగా రచించిన మహానుభావుడు క్రమంగా బలి అనబడి ఒక అగ్రహారానికి చేరుకున్నారు. ఈ బలి అనే అగ్రహారానికి చేరుకున్నప్పుడు అక్కడ వాళ్ళందరూ ఈయన గౌరవించి ఉంచారు. అక్కడ ప్రభాకర పండితుని ఒక ఆయన ఉన్నాడు. ఈయన సామాన్యుడు కాడు, ఆయన కర్మమీమాంసా శాస్త్రంలో మహాపండితుడు ప్రభాకరుడు. ఆయన వచ్చి శంకర భగవత్పాదులు గారు నమస్కారం చేసుకుని, మా పుత్రుడు ఒకడు ఉన్నాడండి, ఇతడు పుట్టిన దగ్గర నుంచి పెరుగుతూ ఉన్నాడు కానీ జడుడు. జడుడు అంటే అర్థం ఏంటి? ఏ స్పందన లేకుండా జడత్వంతో ఉంటాడు, పిల్లలతో ఆడుకోడు. ఆ పిల్లలు వచ్చి కొడితే జవాబు చెప్పడు, నేను చెప్పింది ఒక్కడు వినడు, ఒకసారి తింటాడు ఒకసారి తినడు, మూర్ఖుడుగా ఉన్నాడు. మీరు మహానుభావులు కనుక మీ అనుగ్రహంతో ఇతనికి మాటలు వచ్చేటట్టు చేస్తారా, జడత్వం పోగొట్టేట్టు చేస్తారా అని అడిగాడు. వెంటనే శంకరులు అతన్ని చూస్తూ ఓహో ప్రశ్నించారు. కష్టం కిమేవం జడవత్ ప్రవృత్త, నువ్వెవడివి, జడుల్లాగా ఎందుకుంటున్నావు అని అనగానే అప్పుడు పిల్లవాడు మాట్లాడేటండి. అంతవరకు ఏ ఆడనివాడు ఇప్పుడు మాట్లాడుతున్నాడు. నాహం జడహ కింతు జడ ప్రవర్తతే మత్సన్నిధానేన నసిందిహే గురో షడుర్మి షడ్భావ వికార వర్జితం సుఖైకతానం వరమస్మి తత్పదం. ఇక్కడ మాట్లాడుతున్న గొప్ప విషయం ఏంటంటే, నేను జడున్నా, ఎవడు చెప్పాడు? నేను చైతన్య స్వరూపుణ్ణి. చైతన్య స్వరూపుణ్ణి నేను ఉండడం వల్ల జడం నడుస్తుంది, కానీ నేను జడుణ్ణి కానున్నాడు. అంటే ఏంటి విషయం? జడం శరీరం, అది చైతన్య స్వరూపుడు నా వల్ల నడుస్తుంది అంటే నేను ఆత్మస్వరూపుణ్ణి, బ్రహ్మముని నేను. ఆ సన్నిధానం చేత శరీరం నడుస్తుంది. కానీ నేను జడుణ్ణి ఎలా అవుతాను? నేను కేవలం చైతన్య స్వరూపుణ్ణి, ఈ దేహాదులు జడములు అంటూ ఆత్మస్వరూపం అంటే ఏమిటో 12 శ్లోకాల్లో చెప్పాడండి మహానుభావుడు. ఈ 12 శ్లోకాలు నాహం మనుష్యో, జడున్నేటి మనిషిని కాను నేను, నచ దేవయక్షౌ న బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రా, క్షత్రియుడని వైశ్యుడని బ్రాహ్మణుడని దేహం బట్టి నిర్ణయింపబడుతుంది, ఉపాధులు బట్టి నిర్ణయింపబడుతుంది. నేనా 4 వర్ణాల్లో ఏదీ కాను, బ్రాహ్మణ్ణి కాను, దేవతని కాను, రాక్షసుణ్ణి కాను, ఏమీ కాను. మరెవర్ని? నా బ్రహ్మచారి నా గృహీ వనస్థో భిక్షుర్న చాహం. నేను బ్రహ్మచారిని కాను, గృహస్థిని కాను, వానప్రస్థుని కాను, సన్యాసిని కాను. ఇవన్నీ ఉపాధులతో కలిపి చెప్పేవి. మరెవరిని? నిజబోధ రూప, కేవలం చిన్మాత్ర స్వరూపుణ్ణి, చిదానంద రూప అని మొత్తం 12 శ్లోకాలు చెప్పాడు. ఈ 12 శ్లోకాలు ఎలా చెప్పాడంటే బ్రహ్మ విద్యని కరతల అమలకంగా చెప్పాడు. కరతల అమలకం అంటే ఏంటి చెప్పండి? అరచేతిలో ఉసిరికాయ పెట్టాడు, తేలిగ్గా బ్రహ్మ విద్యని చెప్పేశాడండి. ఇప్పుడు ఏమంటావయ్యా, నీ పిల్లవాడు మూర్ఖుడు ఎవడు చెప్పాడు, జడుని ఎవడు చెప్పాడు? బ్రహ్మజ్ఞాని, పుట్టుకతోనే బ్రహ్మజ్ఞాని ఆయన. అయితే మీకు తెలియక ఎలాగైతే భరతుడిని జడభరతుడు అనుకున్నారో ఈయన కూడా జడుడు అనుకున్నారు మీరు. ఈయన జ్ఞాని. అందుకే మీరు చెప్పే సంసారం ఇవైనా పట్టవు, అందుకే అలా ప్రవర్తించాడు సుమా. ఈయన మీ దగ్గర ఉండవలసిన వాడు కదా, నాకు ఇచ్చేయన్నాడు ఇక్కడ. వెంటనే ఆయన తీసుకున్నాడు. మరి ఆయనకి సన్యాసం ఇచ్చినప్పుడు అతని పేరు ఏదో ఉన్నది, ఆయన ఇప్పుడు సన్యాసం ఇచ్చాడు. అప్పుడు పేరు మార్చాడు. వేదాంత తత్వాన్ని అరచేతలు ఉసిరికాయలా చెప్పాడు కనుక హస్తామలకాచార్యుడు అని పేరు పెట్టారు. ఇప్పుడు మరో శిష్యుడు వచ్చారండి. ఇప్పుడు అందరూ అయ్యారు. ముందు సనందుడు పద్మపాదుడు అయ్యాడు, తర్వాత సురేశ్వరాచార్యుల వారు, మండన మిశ్రులే అలా అయ్యారు. ఇప్పుడు హస్తామలకాచార్యుల వారు వచ్చారు. ఈ విధంగా పేరు పెట్టి బయలుదేరి వెళ్తున్నారు. అయితే ఆ ప్రభాకర పండితుడి భార్య ఈ శిశువు పుట్టినప్పుడు కొంతకాలం అయ్యాక నదీ స్నానానికి వెళుతూ అక్కడ ఒక సన్యాసి ఉంటే పిల్లాన్ని చూస్తూ ఉండండి, ఇప్పుడు మునిగొస్తాను వెళ్ళిందండి. ఇక్కడ ఆయన సిద్ధపురుషుడు, ఆయన అప్పుడే సమాస్థిలో గెలిపాడు. ఆయన ఇప్పుడు గమనించలేదు, మెలకువలో ఉన్నాడు అనుకుంది. కానీ పిల్లవాడు పాకుతూ పాకుతూ నదిలో పడిపోయాడు. వెంటనే ఆమె తీసుకొచ్చి ఆ పిల్లాడిని అక్కడ పెట్టి, నీకు అప్పచెప్పి వెళ్తే ఏం చేసేవన్నాడు. ఆయనకు బాధ కలిగింది, నా నిమిత్తంగా ఇలా అయింది కదా అని. వెంటనే ఆ సన్యాసి శరీరాన్ని విడిచిపెట్టి ఈ శరీరంలో ప్రవేశించాడు. ఆ పిల్లవాడే ఈయన అని ఒక కథ ఉన్నదండి ఇక్కడ. ఆయన హస్తామలకాచార్యుడు వారు ఇక్కడ. ఆ పిల్లవాడు ఆయువు ఎంతుందో అలా కొనసాగుతుంది అక్కడి నుంచి. ఈ విధంగా హస్తామలకాచార్యులు వచ్చారు. ఇంకా వీళ్ళందరితో కలిసి ఇటు పద్మపాదుల వారు, సురేశ్వరాచార్యుల వారు, హస్తామలకాచార్యుల వారు, వీళ్ళందరితో మిగిలిన శిష్యులతో అంటే ఇంకా ఎందరో శిష్యులు ఉన్నారు. వీళ్ళందరితో కలిసి ఆయన క్రమంగా పద్మాంఘ్రి ముక్షై సమమాప్త కామ క్షోణీపతి శృంగగిరిం ప్రతస్థే, అక్కడి నుంచి శృంగగిరికి చేరుకున్నారు. ఆ శృంగగిరి ఏమిటంటే యత్రాధునాప్యుత్తమ మృష్య శృంగస్తపశ్చరత్యాత్మభృదంతరంగ, ఎక్కడైతే ఇప్పటికీ ఋష్యశృంగులు తపస్సు చేస్తున్నారో అన్నారు విద్యారణ్యులు వారు. అంటే మహర్షులు శాశ్వతంగా దివ్యదేహంతో ఉంటారండి, ఈ దేహం కాకపోయినా సిద్ధదేహంతో ఉంటారు. అలాగ ఋష్యశృంగుని యొక్క తపోభూమిది. సంస్పర్శ మాత్రేన వితీర్ణ భద్ర విద్యోతితే యత్ర చ తుంగభద్ర, ముట్టుకుంటే చాలు పవిత్రం చేసే తుంగభద్ర అక్కడ ప్రవహిస్తున్నది. అక్కడికి చేరి ఇది బాగుందని ఎంచుకుని శంకరులు తన జీవితకాలంలో ఎక్కువ ఉన్నది శృంగేరి అంది తెలుసుకుంటారు. అక్కడ తపస్సును ఆచరిస్తూ ఉన్నారు. ఉంటూ అక్కడ పిల్లలకి నిరంతరం అంటే శిష్యులందరికీ కూడా వేదాంత పాఠములు చెప్తూ కొంతకాలం ఉన్నారు. అప్పుడు అనుకో మాట అనిపించింది, ఒక అద్భుతమైనటువంటి ప్రాసాదాన్ని ఒకటి ఏర్పాటు చేసి తాను అనుకున్న అమ్మవారిని ఒక్కసారి ప్రార్థించి అక్కడ శారదామాతని ప్రతిష్ఠ చేశారు శంకర భగవత్పాదుల వారు. ప్రకల్ప్య తత్రేంద్ర విమాన కల్పం ప్రాసాదమావిష్కృత సర్వశిల్పం ప్రవర్తయామాస సదేవతాయా పూజామజాద్వైరపి పూజితాయా. ఆ తల్లి పేరేమిటి, శక్తి పేరంటే యా శారదాంబేచ్చభిధాం వహంతి కృతాం ప్రతిజ్ఞాం ప్రతిపాలయంతి అద్యాపి శృంగేరి పురే వసంతి ప్రజ్యోతతేభీష్టవరాన్ దిశంతి. ఇప్పటికీ శృంగేరి యందు కనబడుతున్న శారదామాతని ఆదిశంకరులు తొలుత ప్రతిష్ఠ చేశారు అక్కడ. ఆవిడ ప్రతిజ్ఞాం పాలయంతి, ఇచ్చిన మాట కట్టుబడి అక్కడికి వచ్చినది. అలాగా ఆ శృంగేరిలో ఉంటున్న సమయంలో ఈయన పాఠం చెప్తూ ఉన్న